ఐదో రోజు ఎలా ఉంటే డెబ్బై ఐదో రోజు ఎలా ఉంటుంది తను లేదు మిగతా అంతా అలాగే ఉంది కానీ నాకు ఏది అలా లేదు దాన్ని మిస్ అవ్వకుండా ఏదో ఒక రకంగా బిజీ అవుదాం అనుకున్నాను నా వల్ల కాలేదు సల్వార్ కమీజ్ లేకపోతే ఫ్యాంటూ షర్ట్ గుర్తుకొస్తుందారా ఏంటి తన ఊర్లో లేకపోతేనే నేను నీకు ఫ్రెండ్నా అరే ఫ్రామ నీకు ఫుడ్ పెట్టదురా నేను నీకు ఫుడ్ పెడతాను చూసావా మటన్ బిర్యానీ కరెక్ట్ టైంకి తెచ్చాడు తిను తను వెళ్ళిపోయిన వెంటనే ఫస్ట్ డే నిద్రలేసిన తర్వాత ఇక్కడ కడుపులో ఒక టైప్ ఫీలింగ్ రా అదేంటో అర్థం కాలేదు కానీ ఆ తర్వాత అర్థమైంది తను లేనందువల్ల లేనని ఇలా ఎప్పుడు జరగలేదురా నాకు ఇది లవ్ ఫీలింగ్ కాదురా క్యాష్ ఫీలింగ్ మన కాలేజీ బయట బాబా హోటల్లో డైలీ తింటే ఇలానే ఉంటుంది నీ ఒక్కడికే కాదు అందరికీ ఇలా అనిపిస్తుంది బాబా హోటల్ స్పెషల్ లేచారా గీత వెళ్ళి వేడిగా కాఫీ తీసుకురా ఇంత పొద్దునే దర్శనం ఇచ్చారు సంగతే సార్ పుష్ప ఆంటీ పుష్ప ఆంటీయా సుప్రభాతం ఎనిమిది గంటలకి ఆవిడకి బాగా లేటు నాకు బాగా ఎర్లీరా అయితే ఈరోజు నీకు చాలా బాగుంటుందిరా బ్రష్ చేసుకున్నావా స్నానం కూడా చేశాను కాఫీ మా నాన్న ఏంటి మ్యాటర్ ఇంటర్వ్యూ ఇంట ఇంటర్వ్యూ ఇవాళ సండే కదా ఈ జాబ్ సెట్ అవ్వలేదా ఓ టూ నైంటీ ఫైవ్ సొల్యూషన్స్ వాళ్ళు ఆల్రెడీ పీకేశారా సరే ఇంటర్వ్యూ దేనికోసం చాలా ముఖ్యమైన దానికోసం ముఖ్య అమ్మ జాబ్ అయితే కనీసం ఛాన్స్ అయినా ఉండేది వీడి పని నచ్చడమే తప్పితే వీడి నచ్చాల్సిన అవసరం లేదు అదే వీడి నచ్చడం కోసం ఇంటర్వ్యూ అంటే ఇంకొక సెవెంటీన్ టైమ్స్ కన్ఫర్మ్ నానా నేను మాత్రం చస్తే రానమ్మా అక్కడికి వెళ్ళి మీరు చెప్పే పచ్చబద్దలు అంతా నేను వింటూ కూర్చోలేను మా వాడి కోసం తల్లిదండ్రులు అంతా లైన్లు కడుతున్నారండి అవును మా వాడు చాలా తెలివైనవాడు అండి మా వాడు చాలా కష్టజీవండి మావాడు అంతగాడు కూడా అవును అంతగాడే ప్రాబ్లం అది మాత్రమే కాదమ్మా అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మాయికి నేను నచ్చేసాను అనుకో చూడు వాడు అయిపోయిందో ఆల్రెడీ వేయ అందరూ ఏరి నాన్నగారు స్కూటర్ కూడా కిందే ఉంది అందరు ఇంటికి ఎప్పుడు వచ్చేశారు సంథింగ్ రాంగ్ ఏమైంది పెళ్లిచూపులు నచ్చలేదు అందా నువ్వు బట్టలు బాగోతు అంట్లు బాగా అని చెప్పాల్సింది కదా ఏంట్రా ఫెయిలా పోతే సిక్స్టీన్ ఉన్నాయి కదా అప్పో మార్చి వద్ద సెప్టెంబర్ ఉంది కదా అమ్మాయి నీకు తెలుసు అనుకున్నా నా తప్పారా నాతో కలిసి ఆఫీస్లో పనిచేసా అమ్మాయి నేను తను ఇష్టపడ్డాను నన్ను కూడా అమ్మతో చెప్పా నాతో కూడా నేనే అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడదామని ప్రాబ్లమ్స్ ఏ లేవనుకున్నాను వాళ్ళు ఏదో మన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారు నేను అనుకోలేదు ఆ అమ్మాయి కంటే ఇరవై వేలు నా శాలరీ ఎక్కువేరా వాళ్ళ నాన్న అలా మన ఫ్యామిలీ స్టేటస్ గురించి మాట్లాడుతున్నప్పుడు నుంచు చూస్తూ ఉంది ఈ ఇంటిని నిన్ను అప్పుని అందరినీ యాక్సెప్ట్ చేసే అమ్మాయి నాకు కావాలి ఆ అమ్మాయి గురించి నేను ఆలోచించట్లేదురా నాన్న బాధ పెట్టాను అదే ఫీల్ అవుతున్నారా నేను పెద్ద తెలివైనని కాదని నాకు తెలుసురా ఎందుకంటే పెద్ద ఉద్యోగం నాకు దొరకదని కూడా నాకు తెలుసు ఇంట్లో అంతా నేను మార్చలేనని నాకు తెలుసు కానీ నాన్న ఈరోజు నాకు వల్ల కష్టపడకూడదు అనుకున్నాను ఈరోజు అది చేయలేకపోయాను రే నాన్నకి నువ్వు అంటే అంత ఇష్టం నీకు తెలుసు కదా నేను చేయలేకపోయింది నాన్నకి నువ్వు అప్పు చేస్తారు కదా రే పిచ్చోడ్లా మాట్లాడకరా ఏంటిదంతా నా చెప్తున్నా ఇప్పుడు ఏం జరిగిందనమ్మా హరీష్ తో మాట్లాడావా వాడికే ఏం చెప్పాలో తెలియట్లేదు వాడు ఎంత బాధపడుతున్నాడో మా వల్లే ఇదంతా అసలు ఎప్పుడు ఆయన ఏవీ అనరు కాని ఇవ్వాళే మొదటిసారి అంతా తన వల్లే అంటున్నారు మనం మంచి పోషణలో ఉంటే బాగుండేదన్నారు వెళ్ళి కాసేపు మీ నాన్నగారితో కూర్చోరా నాకెందుకో భయంగా ఉంది ఆయన ఎవరైనా తీసి పారేస్తే నాకు చాలా బాధగా ఉంటుంది ఒకసారి మీ నాన్నతో మాట్లాడరా అమ్మ పంపించిందా ఒకటి గుర్తుంచుకోండి నేనున్నది మిమ్మల్ని చూసుకోవడానికిరా మీరు నన్ను చూసుకోవడానికి కాదు ఏంటన్నారు ఈరోజు జరిగింది మర్చిపోండి అసలు వాళ్ళు ఎవరు మీ గురించి మాట్లాడటానికి ఏం జరిగిందంటారా వాళ్ళ అమ్మాయిని కోడలుగా తెచ్చుకునే అర్హత మనకు లేదన్నారు అంతేగా దే ఆర్ టైటిల్ టు దేర్ ఒపీనియన్ ఒక పెద్ద ఉద్యోగం చేసే అల్లుణ్ణి వాళ్ళు కావాలనుకుంటున్నందుకు ఒకే ఫ్లాట్లో ముగ్గురు కొడుకులతో ఇరుగ్గా బతికే కుటుంబాన్ని వాళ్ళు వద్దనుకుంటున్నందుకో నాకు వాళ్ళ మీద కోపం లేదు అని నేను తక్కువ అంటే మాత్రం నేను ఒప్పుకోను ఐమ్ హూ ఐమ్ ఎవరైనా అయ్యి ఉండొచ్చు నా ముగ్గురు కొడుకుల్ని మంచి మనుషులుగా పెంచానని గర్వంగా బతుకుతానురా ఇంతకన్నా నాకేమవుద్దు అంటే మీ అమ్మని మాత్రం సింగపూర్ సింగపూర్ అంటున్నారు నువ్వే ఈ కండిషన్తోనే నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంద్రా మీ అమ్మ హరీష్ పాపం చాలా ఫీల్ అవుతున్నాడు రా వెళ్ళి వాడితో కొంచెం మాట్లాడరా స్నానం చేస అమ్మ బాధపడుతున్నాడు అన్నయ్య నాన్న బాధపడతాడు అన్న అమ్మ అన్నయ్య బాధపడుతున్నాడు అని నాన్న వాళ్ళింత బాధపడుతూ కూడా నేనేమనుకుంటానని నాకు ధైర్యం చెప్తున్నారు నేనేం చేస్తున్నాను ఇంతకాలం ఏం చేశాను నాన్న గత పదేళ్ళుగా మన ఇల్లు ఏమీ మారలేదన్న సంగతి నేను గమనించనేలేదు దానికి కారణం మీరు అదే స్కూటర్ అదే సోఫా కాలు విరిగిపోయినా పేపర్ పెట్టి మేనేజ్ చేసిన అదే డైనింగ్ టేబుల్ నాకు కనపడలేదంటే మీరు నాకు కనపడినివ్వలేదు మీరు మాకోసం ఎంతో చేశారు నాన్న మీకోసం అమ్మ కోసం ఏదైనా చేయాలనుంది మీరు ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కితే చూడాలనుంది దానికి కారణం నేను అవ్వాలనుంది నిత్య లిఫ్ట్ కావాలా సర్ప్రైజ్ ఎలా ఉంది మా నాన్న కొత్త గిఫ్ట్ నా కోసమే అంటే ఆబ్వియస్గా నీకోసం కూడా నీకు నడపాలనే లేదా అక్కడ కూర్చున్నావేంటి బట్ ఈరోజు వద్దులే పైగా ఈ కార్ నీకోసం మీ డాడీ కొనిచ్చారు నేను డ్రైవ్ చేస్తే బాగోదు నీకు ఇష్టమని నేను నీ కార్ అడిగాను వాట్ వర్ ఓన్ ఎనీవేస్ నాలో ఏదైనా చేంజ్ ఉందా లేదా కొత్తగా ఏదైనా నా హెయిర్ ని కట్ చేశాను ఓ చిన్న కట్ చేశావు కదా కాదు పెద్దదిగా కట్ చేసుకున్నాను కమ్ ఆన్ వరుణ్ సరే త్వరగా చెప్పు డిన్నర్కి ఎక్కడికి వెళ్దాం డిన్నర్ అంటే ఎంతసేపు పడుతుంది ఎందుకంటే నైన్ ఓ క్లాక్ ఇంటికి వెళ్ళిపోవాలి ఏమైంది నీకు వాట్ ఇస్ నైన్ ఓ క్లాక్ రిపోర్టింగ్ వెళ్దాం ఓకే